Om Sairam.
ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదాం రండి. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథాయ నమః. పరిచయం పెరిగే కొద్దీ ప్రశ్నించే తత్వం అనేది తగ్గిపోతుంది బిడ్డ. ఒకవేళ ప్రశ్నిస్తే ఆ బంధం తెగిపోతుంది. కానీ గాలి అనేది కనిపించకపోయినా సమస్త కోటికి ప్రాణం పోస్తుంది. అలాగే మనం చేసే సహాయం కూడా ప్రచారం పొందకపోయినా మనసుకి ప్రశాంతతని ఇస్తుంది. బిడ్డ, సమయం, ఆరోగ్యం, అలాగే బంధం, వీటిపై ఏ ఏ ధర రాసి ఉండదు. ఇక అవి కోల్పోయినప్పుడే వాటి యొక్క విలువ తెలుస్తుంది. అందుకే సమయాన్ని వినియోగించుకోవాలి, ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, ఇక బంధాన్ని నిలబెట్టుకోవాలి. అర్థమైంది అనుకుంటు కదా తల్లి. తల్లి, గొడుగు వర్షాన్ని ఆపలేదు, కానీ మనం వర్షంలో తడవకుండా చేస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసం అనేది ఎప్పుడూ కూడా మనలో ధైర్యాన్ని పెంపొందించేలాగే ఉండాలి. బిడ్డ, గెలుపును తీసుకురాలేదు, కానీ మనలో ఎటువంటి సవాళ్ళనైనా ఎదుర్కొనేలా శక్తి అనేది ఇస్తుంది. గుర్తించుకో బిడ్డ, తనకు తానే సొంతంగా నేర్చుకునేవారు సర్వం సర్వశ్రేష్ఠ జ్ఞానాన్ని కలిగి ఉంటారు. మనం చేపట్టిన లక్ష్యం మంచిదైతే చాలదు, నడిచే మార్గం కూడా మంచిదే అయ్యుండాలి. క్షమిస్తున్నారు కదా అని మంచి వాళ్ళని మళ్ళీ మళ్ళీ నొప్పించకు. వాళ్ళు ఒక్క క్షణం మర్చిపోయారు అని అంటే, మారిపోయారంటే మారటానికి ఒక నిమిషం కూడా పట్టదు. గుర్తుంచుకో బిడ్డ, బాధ్యత తీసుకోవటం అంటే మీ జీవితంలో ఎదురైన ప్రతి పరిస్థితికి మీ శక్తి మేర మీరు స్పందించగలగడమే. సమయపాలన, అలాగే క్రమశిక్షణ ఈ రెండూ కూడా లేకుండా ఏ చిన్న లక్ష్యాన్ని కూడా పూర్తి చేయలేవు. బ్రతకడానికి ఏ పని లేని వ్యక్తి తప్పకుండా దిగులు చెందుతాడు. కనుక క్షణం తీరిక లేని పనిలో మునిగిపోవటం అలవాటు చేసుకోకపోతే నిరాశ అనే సుడిగుండంలో పడిపోవాల్సిందే. చెయ్యబోయే పనిని తెలుసుకోవటమే వివేకం. ఎలా చెయ్యాలో తెలుసుకోవటం నైపుణ్యం. దానిని పూర్తి చేయడమే సద్గుణం. అలాగే డబ్బు వస్తే నీ చుట్టూ చేరే వాళ్ళు చాలామందే ఉంటారు. కానీ జబ్బు వస్తే నిన్ను చూసే దిక్కు ఎవ్వరూ ఉండరు. ఖర్చు పెట్టినంత సులువుగా సంపాదించలేవు. కాబట్టి నీకోసం కొంత దాచుకో బిడ్డ. ఒకరిని నాశనం చేయాలని దుర్బుద్ధితో ఉన్నవాడు చివరికి వాడే నాశనం అయిపోతాడు. అదే కర్మ యొక్క ఫలితం. ప్రతీకారం తీర్చుకునేందుకు ఎన్నడూ ప్రయత్నించకు. కుళ్ళిన పండు ఏదో ఒకరోజు నేలరాలక తప్పదు. ప్రపంచంలోని అత్యంత ఖరీదైన వస్తువు నమ్మకం. సంపాదించడానికి సంవత్సరాలు పడుతుంది. అదే పోగొట్టుకోవడానికి ఒక్క క్షణం చాలు. బిడ్డ, వంద సార్లు విను, వెయ్యి సార్లు ఆలోచించు, ఒక్కసారి మాట్లాడు. ఉన్నతంగా ఆలోచించటం అలవాటు చేసుకుంటే మనకు మనమే మార్గదర్శులుగా మారుతాం. నలుగురిని నిన్ను చూసి నీలా ఉండాలి అనుకోవాలి, అంతేకాని నీలా మాత్రం ఉండకూడదు అని అనుకోకూడదు ఎప్పటికీ. నీ పనిని నువ్వు చేసుకుంటూ వెళ్తూ ఉండు. నీకు కావాల్సింది నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వస్తుంది. అలవాట్లతో భగవంతుడిగాను మారవచ్చు, అలాగే అలవాట్లతో హంతకుడిగాను కూడా మారవచ్చు. ఎందుకంటే అలవాట్లు మనిషి యొక్క జీవితాన్ని మాత్రమే కాదు, వారి స్థాయిని కూడా నిర్ణయిస్తాయి. మంచి అలవాట్లను పెంపొందించుకోండి, జీవితంలో ఉన్నతులుగా నిలిచిపోతారు. అలాగే మనిషికి కొండంత కష్టాలు ఉన్నా అను అనువంత ధైర్యం ఇచ్చే మనిషి ఉంటే చాలు, జీవితం ఎప్పుడూ భయంగా అనిపించదు. కళ్ళు చూసే ప్రతి దృశ్యం కూడా నిజం అనుకోవటం తప్పు. అలాగే చెవులు వినే ప్రతి మాట కూడా సత్యం అనుకోవటం ఇంకా తప్పు. చూసింది విన్నది గుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించటం అన్నిటికన్నా పెద్ద తప్పు. గుర్తుంచుకో బిడ్డ, నేను చెప్పేది నువ్వు శ్రద్ధగా విను. విసిరేసిన విత్తనాలే కొన్నేళ్లకు మహావృక్షాలుగా పెరిగినట్లు వెలివేయబడిన వ్యక్తులే కొన్నాళ్లకు గొప్ప వ్యక్తులుగా, మహాశక్తులుగా ఎదుగుతారు. ఆపద వచ్చినప్పుడు మనల్ని కాపాడేది మన చుట్టూ ఉన్న బలగం కాదు, మనలో ఉన్న బలం మాత్రమే. మనకు కష్టం వస్తే నవ్వేవారు శత్రువులు, అలాగే మనకు ధైర్యం చెప్పేవారే బంధువులు, మన కన్నీళ్లు తుడిచేవారు స్నేహితులు.
కానీ మనకు కనపడకుండా కన్నీళ్ళు కార్చేవారు తల్లిదండ్రులు మాత్రమే. అలాగే పాపాలు చేసి హాయిగా బ్రతికేస్తున్న వారిని చూసి కర్మ ఏం చేస్తుందిలే, నేను ఏదైనా చేస్తా బాగుంటుందని భ్రమపడకు. రోజులు గడుస్తున్న కొద్దీ నీకే తెలుస్తుంది కర్మ అనేది పొరపాటు పడదని, సమయం కోసం వేచి చూస్తుందని. మనం మనం దూరమైతే ఎదుటివారికి మన విలువ తెలుస్తుందని అనుకుంటాం, కానీ అది నిజం కాదు. ఈ రోజుల్లో దూరమైతే ఇంకొకరికి దగ్గరవుతారు అనేదే నిజం. మనకన్నా ముందున్న వారిని చూసి ఈర్ష్యపడటం, మనకన్నా వెనుకున్న వారిని చూసి గర్వపడటం రెండూ ప్రమాదమే. ఎందుకంటే అవి ఏ క్షణాన్నైనా మారిపోవచ్చు, గుర్తుంచుకో. అలాగే జీవితంలో ఎవ్వరి మీద అంత ఎక్కువగా నమ్మకం పెట్టుకోవద్దు. ఎందుకంటే ఎవరు ఎప్పుడు ఎలా మాట్లాడతారో ఎవరికీ తెలియదు, దూరం పెడతారో తెలియదు, ఎవరు ఎప్పుడు వదిలేస్తారో కూడా తెలియదు. నారు పెట్టకుండా నీరు పోయకుండా పెరిగేవి రెండే రెండు. ఒకటి పొలంలో కలుపు, ఇక రెండవది మనిషిలో అహం. ఒక దానివల్ల పొలం నాశనమైతే రెండవ దానివల్ల మనిషే నాశనం అయిపోతారు. ఆటంకం అనేది మీ నీ ప్రయత్నాన్ని ఆపగలదేమో కానీ సాధించాలన్న నీ సంకల్పాన్ని మాత్రం ఆపలేదు. ధైర్యంగా ముందుకు వెళ్ళు. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సహాయం సముద్రం మీద కురిసే వర్షం లాంటిది. అలాగే ఈ ప్రపంచంలో ఇంతకంటే వ్యర్థమైనది ఏదీ లేదు. చెడుగా ఆలోచించే గుణమే సగం సమస్యలకు కారణం అవుతుంది. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు మాత్రం అవసరాన్ని బట్టి నిమిషానికో రంగుని మారుస్తుంటారు. అలాగే నీకు కావాల్సింది దక్కించుకోవటం కోసం ఎదుటివారిని చెడ్డవారిని చేయటం అది ఎంతవరకు న్యాయం? మీ సంతోషం కోసం ఎదుటివారిని బాధపెట్టి దానికి ఇంకొకరిని కారణం చేయటం, ఈ రెండు ఆ క్షణం నీకు సంతోషాన్ని ఇవ్వచ్చు, కానీ అవి రేపటి నీ పతనానికి నువ్వు వేసుకుంటున్న పునాదులే అని నీకు తెలిసే రోజు తప్పకుండా వస్తుందని మర్చిపోకు. నువ్వు గెలవాలి అని అంటే ఎప్పుడో ఒకసారి ఓడాల్సిందే. వేట మొదలు పెట్టే ముందు సింహం రెండు అడుగులు వెనక్కి వేస్తుంది. పంజా విసరాలి అంటే వెనక్కి అడుగులు వేయటం తప్పదు. గెలుపు కోసం ఎప్పుడో ఒకసారి ఓటమి తప్పదు. అలాగే ఎప్పుడు గెలుస్తాను అనే నమ్మకమే ఉండాలి తప్ప నీలో ఎప్పుడూ కూడా ఎప్పుడో ఒకసారి ఓటమి నీదే, వేట నీదే, అంతిమంగా గెలుపు కూడా నీదే. ఒక ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడకు. మాట్లాడే ముందు నీ జీవితం గురించి నువ్వు ఆలోచించు. బ్రతికినంతకాలం బాగుపడతావు. డబ్బులు పొదుపు చేసేవాడు ఎప్పుడూ కూడా జీవితంలో ఎదుగుతాడు. మాటను అదుపు అదుపుగా వాడేవాడు సమాజంలో ఎదుగుతాడు. కుటుంబంలో ఎన్ని గొడవలున్నా సరే సమాజంలో భర్త పరువు నిలబెట్టవలసిన బాధ్యత భార్యది మాత్రమే. భార్యని చులకనగా చూడకుండా గౌరవించాల్సిన ధర్మం భర్తది. సహనం అంటే దండించే అధికారం ఉన్నా దండించకపోవటం. ప్రేమ అంటే వదిలిపెట్టే అవకాశం ఉన్నా కూడా వదలకపోవటం. అలాగే వ్యక్తిత్వం అంటే వ్యక్తి చుట్టూ ఎన్ని చెడగొట్టే పరిస్థితులు ఉన్నా కూడా చెడిపోకుండా బ్రతకటం. మనల్ని వదిలి వెళ్ళిపోయే వారికి వెళ్ళిపోమ్మని దారి ఇవ్వాలి. నమ్మి ఉన్న వారికి మాత్రం ప్రాణం ఇవ్వాలి. అలాగే బ్రతిమలాడి ఎవ్వరినీ కూడా మీ జీవితంలో ఉండాలని కోరుకోకండి. ప్రేమ, ఆప్యాయత, అనురాగం ఏదైనా ఎదుటివారి మనసులో నుండి రావాలి. అలా బ్రతిమలాడి ఏర్పరచుకున్న బంధం ఏదైనా సరే కొంతకాలమే. తరువాత నువ్వు ఎంత నమ్మకాన్ని, ఇష్టాన్ని, అలాగే ప్రేమని చూపించినా నీ మనసు పడే ఆవేదన, మోస్తున్న బాధను నువ్వు తెలిపినా వారికి అర్థం కాదు. అలాగే కొద్ది మీరికి ఇంకా అలసిపోతే నీకున్న గౌరవం నలుగురిలో నీకు గుర్తింపునిస్తుంది. నీలో ఉన్న గర్వం నలుగురిని నీ నుండి దూరం చేస్తుంది. దక్కని బంధాల కోసం దిక్కులేని వాడిలా ఆలోచించకు. జరిగిన గతాన్ని మరచి ముందున్న గమ్యాన్ని చేరుకో. అలాగే భవిష్యత్తులో నిన్ను వద్దనుకున్న వాళ్ళే నిన్ను చూసి తలదించుకునేలాగే బ్రతుకు. నువ్వు ధైర్యంగా ఉండు. ఎప్పుడు అనుకున్నది అనుకున్నట్లుగానే జరిగితే అది జీవితం ఎలా అవుతుంది అసలు? యుద్ధం చేయాల్సిందే, పోరాడి గెలవాల్సిందే. ఆఖరి శ్వాస వరకు నీ పోరాటం నీకు విజయాన్నే తెచ్చిపెడుతుంది. మనసు చెప్పినట్లు మనం వినటం తప్పు కాదు. మనం చెప్పినట్లే మనసు వినేలా చూసుకోండి. సహాయం అడిగేవాడు భక్తుడు, సహాయం చేసేవాడు భగవంతుడు. నిన్ను భగవంతుడిగా భావించే వారిని చూసి ఎగతాళి చెయ్యకు. రేపు ఆ చెయ్యి నీదే అవ్వచ్చు, నీ భగవంతుడు వారే కావచ్చు. గుర్తుంచుకోండి బిడ్డ, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. చేసే పనులన్నీ విఫలమైనా, ఆశలన్నీ అడియాసలే అయినా మన ముందు భవిష్యత్తు నిలబడే ఉంటుంది. నేనున్నాను, ఉపయోగించుకోమని గుర్తుంచుకో బిడ్డ. అలాగే జాగ్రత్తగా ఉండు. నా నామస్మరణనే చేసుకుంటూ ఉండు ఎప్పుడూ కూడా. ఓం సాయిరామ్.
రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.